ఓటర్ నమోదు అవగాహన సదస్సులో భాగంగా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ఆదేశాల మేరకు జిల్లా వైద్యాధికారిణి డాక్టర్ ఎస్ శర్మిష్ట ఆధ్వర్యంలో ఇండోర్ స్టేడియం నుండి బహిరంగ ర్యాలీ మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా డేమండ్ హెచ్ఓ మాట్లాడుతూ ఓటు మన జన్మ హక్కని, ఓటును సద్వినియోగం చేసుకుని పదిహేడు సంవత్సరాలు నిండగానే నమోదు చేయించుకోవాలని అన్నారు. పదిహేను సంవత్సరాలకు ఓటు హక్కును పొందాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పశుసంవర్ధక శాఖ joint director Nehru Babu, D P O Srinivas Viswanath, P O Padmavathi, D C P O Suryachakraveni, demo Nagaratnam, A O Muralikrishna, H W C వైద్యాధికారులు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, ఐసిడిఎస్ అంగన్వాడీ కార్యకర్తలు, డేమండ్ H O staff, malaria unit Govindarao తదితరులు పాల్గొన్నారు. కళాజాతరను నిర్వహించారు.
ఈ అంశాలు మనం గుర్తుంచుకోవాలి. రేపటి భవిష్యత్ అంతా కూడా అంధకారంగా ఉండకుండా ఉండాలంటే అంటే ఆధ్వర్యంలో ఈనాడు ఒక అవగాహన ర్యాలీని ఏర్పాటు చేశారు. ఎందుకంటే అందరూ కూడా నడవాలి.
రానున్న ఎన్నికలలో పట్టణ ప్రాంతాల్లోని, ముఖ్యంగా జిల్లాలోని ఓటర్స్ టర్నౌట్ శాతాన్ని పెంచాలని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో నలభై ఐదు రోజుల పాటు కంటిన్యూగా స్వీప్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఓటర్స్ని చైతన్యపరిచి ఓటర్స్ టర్నౌట్ పెంచాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఆదేశాల మేరకు జిల్లాలో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే మన స్టేట్ యావరేజ్ డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓటర్ టర్నౌట్స్ ఉంటే ఏలూరు జిల్లా ఓటర్స్ టర్నౌట్ గత ఎన్నికల్లోని ఎనభై మూడు శాతం ఉంది. సో ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అంబిషియస్ టార్గెట్గా జిల్లాలోని తొంభై రెండు శాతం వరకు ఓటర్స్ టర్నౌట్ పెంచాలని చెప్పి స్వీప్ యాక్టివిటీస్ కండక్ట్ చేయమని చెప్పి అన్ని శాఖలను ఆదేశించగా, మరి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు, ఐసిఎస్ డిపార్ట్మెంట్ వారు సంయుక్తంగా జిల్లా వ్యాప్తంగా అరవై నాలుగు పిహెచ్సి పరిధిలోను, ఇరవై మూడు ప్రాజెక్ట్స్లోను, ఐసిడిఎస్ ప్రాజెక్ట్స్లోను సుమారుగా ఇరవై ఐదు వేల మంది సిబ్బంది పాల్గొని జిల్లా అంతా కూడా ఈ స్వీప్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా రానున్న ఎన్నికల్లోని వా ఓటర్స్ టర్నౌట్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ, ప్రజాస్వామ్యానికి ఓటే పునాది కాబట్టి సామాజిక బాధ్యతలో భాగంగా రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా స్వీప్ నోడల్ అధికారిగా మీ అందరికీ నేను అపీల్ చేస్తా ఉన్నాను జిల్లా యంత్రాంగం తరపున. ధన్యవాదాలు.
గారు ఆదేశాల అనుసారంగా ఈరోజు మనము డిఎంహెచ్ఓ గారు అండ్ డిఎంహెచ్ఓ సిబ్బంది, అలాగే ఐసిడిఎస్ సిబ్బంది ఇద్దరు కూడా కలిసి మూల మూలల్లో ఉన్న అన్ని ఆరోగ్య కేంద్రాలు, ట్రైబల్ కానివ్వండి, ప్రతి ఆరోగ్య కేంద్రం పరిధిలో అవగాహన ర్యాలీలు నిర్వహించి తర్వాత మానవహారం ఏర్పాటు చేసి ఏదైతే మనం ఈరోజు చెప్తున్నారో సార్ ఆదేశానుసారంగా ఎక్కువ ఓటర్ శాతం టర్న్ ఓవర్ చేయటం, అలాగే ఎథికల్ ఓటింగ్, ఎలాంటి ప్రలోభాలకి కూడా ఓటర్స్ లొంగకుండా న్యాయపరంగా ధర్మపరంగా ఓట్ చేయటం ఒకటి. తర్వాత మనకి భా ప్రపంచంలోనే మన భారతదేశం చాలా పెద్ద డెమోక్రటిక్ కంట్రీ. ఈ డెమోక్రసీని సద్వినియోగం చేసుకోవాలంటే మనకున్న ఆయుధం ఒకటే ఒకటి, ఆ ఓటు హక్కు. ఆ ఓటు హక్కును అందరూ సక్రమంగా వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి నేను మరొకసారి అందరికీ
ఇందులో ముఖ్యంగా ఏంటంటే టర్నౌట్, వాటర్ టర్నౌట్ అనేది పెంచడం అనేది ఇందులో టార్గెట్. ఇక్కడ మాకు చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఎందుకంటే మాకు ఉండేటువంటి టార్గెట్ గ్రూప్ చూసినట్లయితే గర్భవతులు, బాలింతలు, చిన్నపిల్లల తల్లులు, వారు వారి యొక్క పనుల రీత్యా ఓటు వేయడానికి అంతగా వాళ్ళు ఓటు ఒక చోట ఉండడము, వాళ్ళు ఇంకొక చోట ఉండడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈ అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేసినట్లయితే ఆ టర్నౌట్ పెరుగుతుంది అనేది ముఖ్యమైన ఉద్దేశంగా ఈ రోజున మేము జిల్లా వ్యాప్తంగా పది ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలోను మేము ఈ స్వీప్ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము అమలు చేస్తూ ఉన్నాము. ర్యాలీలు, మానవహారాలు, వారికి అవగాహన కల్పించడము, ఎథికల్ ఓటింగ్ అంటే ఏంటనేది తెలియపరచడము, ఇవన్నీ కూడా చేసి ఈ టర్నౌట్ అనేది పెంచడానికి మేము మా యొక్క ప్రయత్నాలన్నీ కూడా చేసి దానికి కృషి చేస్తాం.